దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన రక్షకుడును విమోచకుడునైన యేసుక్రీస్తు వారి నామములో శుభములను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడలారా, ఈ మాసం యొక్క ఆఖరి దినమందు మనమందరము కూడా సమకూడుకోవడానికి గల ఉద్దేశం ఏమిటంటే, దేవుడు మన జీవితాలలో అనేక మేలును జరిగించాడు. అనేక ఉపకారములను మన జీవితంలో ఆయన చేశాడు. దావీదు భక్తుడు అంటున్నాడు కదా, నా రక్షణ పాత్రను చేతపుచ్చుకొని యెహోవా నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదును అని అంటున్నాడు. అలాగే ప్రతి ఒక్కరి జీవితాలలో కృతజ్ఞత కలిగిన హృదయముతో ముందుకు వెళుతూ ఉండాలి. కృతజ్ఞత లేని వారు లోకములో ఎంతోమంది ఉన్నారు. సమాజములో అలాంటి ప్రజలను కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే దేవుని బిడలైనటువంటి వారు వారి యొక్క హృదయాలు కృతజ్ఞత కలిగిన హృదయాలుగా ఉండాలి. దేవుణ్ణి మహిమపరచాలి, ఆయనను ఘనపరచాలి. ఆయన చేసిన ఉపకారములను బట్టి ఆయన సన్నిధిలో మనము స్తుతించువారముగాను, మన హృదయము మరి ఉప్పొంగుచున్న హృదయముగా మారాలి. దేవుణ్ణి స్తుతించువారముగాను, దేవునిని ఘనపరచువారముగాను, ప్రభువు మన జీవితాలలో చేసినటువంటి మేలును మరువనే కూడదు. దేవుడు అనేక మంది యొక్క హృదయాలలో మరి ఎదురు చూసేటువంటి కార్యం ఏమిటంటే, కృతజ్ఞత కలిగిన వారుగా ఉన్నారా లేదా అని ఆయన గమనిస్తూ ఉంటాడు. మన దేవుడు చూచుచున్న దేవుడు, మన దేవుడు వినుచున్న దేవుడు. ఆయన సమస్తమును చూడగలిగిన దేవుడై ఉన్నాడు. ఆయన కనుదృష్టి లోకమంతా కూడా సంచరిస్తూ ఉన్నది. మనము ఏదో ఒక మరుగైన స్థలములోనికి వెళ్ళి దాగుకోవడానికి ఎక్కడ కూడా దేవునికి మరుగై ఉండి బ్రతకలేము. మనం వెళ్ళే ప్రతి చోట, ప్రతి స్థలములోనూ ఆయన కనుదృష్టి ఉన్నది, ఆయన వింటూ ఉన్నాడు. నేనెందుకు ఈ మాటలు చెప్పుచున్నానంటే, ఈ మాసం ప్రారంభించిన మొదలుకొని ఈ మాసం యొక్క ఆఖరి దినం వరకు కూడా మన జీవితాలలో ఏ విధముగా దేవునికి కృతజ్ఞత కలిగిన వారముగా బ్రతుకుతూ వచ్చామో అది గమనించాలి. ఉదాహరణకు మనుష్యులు ఏదైనా ఒక సహాయం మనకు చేసిన వెంటనే వారికి thanks మనం చెప్తూ ఉంటాం కదా.
అలాగే దేవుని బిడలు కూడా హృదయ అంతరంగములో మరి దేవుణ్ణి ఘనపరచగలుగుతూ ఉన్నారా? దేవుని స్తుతించగలుగుతూ ఉన్నామా? దావీదు భక్తుని యొక్క జీవితములో అనుదినము దేవుణ్ణి ఘనపరుస్తూ స్తుతించుచు దేవుని నామమును మహిమపరుస్తూ వచ్చాడు. అలాగే ప్రతి ఒక్కరము కూడా మరి దేవుణ్ణి స్తుతించడానికి మనము బాధ్యత కలిగిన వారమై ఉన్నాం. ఎందుకు మనకు బాధ్యత కలిగి ఉన్నాము అని చూస్తే, దేవుడు చేసిన ఉపకారములను, ఆయన చేసిన అద్భుతాలను, ఆయన జరిగించిన క్రియలను వాటిని బట్టి ఆయన సన్నిధిలో ఆయన నామమును మహిమపరిచేవారముగా ఉండాలి. నా ప్రియ దేవుని ప్రజలారా, ఈ మాసం యొక్క ఈ ఆఖరి దినములో మరి ఒక చిన్న వర్తమానాన్ని నేను మీకు ఇవ్వాలని చెప్పి అనుకుంటూ ఉన్నాను. క్లుప్తముగా కొన్ని మాటలను మీ ముందు ఉంచాలని చెప్పి ఆశపడుతూ ఉన్నాను. ఎందుకంటే మరొక మాసము, నూతన మాసాన్ని దేవుడు మనకి ఇవ్వబోవచ్చు ఉన్నాడు. మరి ఆ నూతన మాసములో మనం ఎలా ఉండాలి, ఏ విధముగా బ్రతకాలి, ఏ విధముగా ఆ మాసం అంతటిలో కూడా దేవుని నామమును మహిమపరిచే వారముగా ఉండాలో క్లుప్తముగా కొన్ని మాటలు పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం మూలముగా తెలియచేయాలని ఆశపడుతూ ఉన్నాను. సామెతల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పది పదకొండు వచనాలను మనం గమనించినప్పుడు, సామెతల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పది పదకొండు వచనములను నేను చదువుతాను, మీరు ఆలకించండి. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా నుండును. ధనవంతునికి వాని ఆస్తి ఆశ్రయ పట్టణము, వాని దృష్టికి అది ఎత్తైన ప్రాకారము అని చెప్పి మరి ఈ వాక్య భాగములలో మనము చదవగా విన్నాం. నీతిమంతునికి ఒక ఆశ్రయము లేకుంటే బలమైన దుర్గము అనున్నది ఏదై ఏదైనా ఉన్నది అని మనం గమనించినట్లయితే దేవుని యొక్క నామము తప్ప వేరే ఒకటి ఈ భూమి మీద మనుష్యునికి ఇవ్వబడలేదు. కనుక యెషయా ప్రవక్త ద్వారా తెలియచేయబడుతున్నటువంటి మాటలు ఏమిటంటే, భూదిగంత నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందుడి, నేను తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్పుచూ ఉన్నాడు. పైన ఆకాశమందు గాని క్రింద భూమి యందు గాని దేవుని నామము తప్ప వేరొక నామం అనేది మనుష్యునికి ఇవ్వబడలేదు.
కనుక ఒక నీతిమంతుడు ఈ భూమి మీద బ్రతకాలంటే, ఒక నీతిమంతుడు తన జీవన కార్యములనేవి జరిగించాలంటే, ఒక నీతిమంతుడు ఈ భూమి మీద సురక్షితముగా మరి బ్రతకాలి అని అనుకున్నప్పుడు అతనికి ఒకటే మార్గం ఏమిటంటే దేవుని నామము తప్ప వేరొకటి ఆశ్రయముగా కనబడదు. ఈ విషయాన్ని మనము తరువాత మనము ధ్యానించుదాము. ముందుగా మరి ధనవంతునికి ఏంటి ఆశ్రయము అని మనం గమనించినప్పుడు, ధనవంతునికి వాని ఆస్తి ఆశ్రయ పట్టణము, వాని దృష్టికి అది ఎత్తైన ప్రాకారము అని చెప్పి మనము చదివాం. ఒక ధనవంతుడు ఈ భూమి మీద తాను బ్రతికినంత కాలములో కూడా అతడు అనుకుంటున్నటువంటి విషయాలు ఏమిటంటే, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము, మరి సమస్తమును నీ కొరకు ఏర్పరచుకుని ఉన్నాను అని చెప్పే ఆలోచనతోనే తాను బ్రతుకుచున్నవాడుగా ఉంటున్నాడు. ఒక ధనవంతుడుగా అవ్వకూడదా అని చెప్పి ఒకవేళ మీరు ప్రశ్నించవచ్చు. కానీ దేవుని వాక్యం ఏమని చెప్తున్నదో అది మనం గమనించాలి. ధనవంతుడు దేవుని యొక్క రాజ్యములోనికి ప్రవేశించలేడు. నా ప్రియ దేవుని జనాంగమా, ఈ రాత్రి వేళ దేవుని మాటలను మీరు ఆలకించండి. దేవుని మనతో మాట్లాడుచున్నటువంటి ఈ మాటలలో సత్యములనేవి దాగి ఉన్నాయి. మరి నేటి సమాజములో ప్రతి ఒక్కరూ కూడా ధనవంతులుగా మారడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. చేయరాని కార్యములను కూడా చేసేవారుగా ఉంటున్నారు. ఎందుకు? ధనవంతులుగా మారాలని. ధనవంతులుగా మారడం అనేది ఒక మనిషిని జీవిత కాలం అంతటిలో కూడా ఒకవేళ అది ప్రయాసపడుతూ కొనసాగుతూ తన జీవిత సమయాన్ని వ్యయపరిచేటువంటి వాడుగా ఉన్నట్లయితే తాను మరి వెళ్ళేటప్పుడు ఏమి తీసుకుని వెళ్ళగలడు? లోకములో సమస్తమును సంపాదించుకోవడానికి మనుషుడు పలు మార్గములను వెతికేవాడుగా ఉంటున్నాడు. పలు రకాలుగా మనుష్యుడు ప్రయాసపడుతూ ఉన్నాడు. నా ప్రియ దేవుని ప్రజలారా, దేవుని వాక్యము ఇలాగ మనకు బోధించుచూ ఉన్నది ఏమిటంటే, ఉండడానికి మనకొక నివాసము, లేకుంటే కట్టుకోవడానికి వస్త్రములు, తినడానికి తిండి దేవుడు మనకిచ్చుచూ ఉన్నప్పుడు ఆయా సమయానికి దేవుడు మనలను దర్శించి, మనలను ఆదరించి, ధైర్యపరిచి మనకు ఆహారాన్ని ఇచ్చి ఆయన పోషించుచూ ఉన్నప్పుడు అంతకంటే మనకి ఇంకేం కావాలి?
దేవుని బిడలారా, ధనవంతుడు అతని యొక్క ఆస్తి ఆశ్రయ పట్టణముగాను వాని దృష్టికి అది ఎత్తైన ప్రాకారముగా ఉంటుందంట. నేటి సమాజములో ప్రతి ధనవంతుడు కూడా ఆలోచించే విధానములు ఇలాగే ఉన్నాయి. తనకేమీ కొదువలేదు, తనకు ఏ విధమైనటువంటి అపాయములు రావు అని ఆలోచిస్తూ ఉంటాడు. ఎందుకంటే తనకున్నటువంటి ధనమంతా కూడా ఒక ప్రాకారముగా కట్టుకునేవాడుగా ఉంటున్నాడు. అయితే ఒక దీన దరిద్రుడో లేకుంటే దరిద్ర బ్రతుకులు కొనసాగించేటువంటి వాని హృదయం ఎలా ఉంటుందంటే, ఆ రోజుకి దేవుడు అనుగ్రహించినటువంటి దానిని బట్టి దేవుని స్తుతించేవాడుగా ఉంటున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక సందర్భములో ఒక దైవజనుడు ఇలాగ చెప్పుచూ వచ్చాడు. ఒక ధనవంతుడు ఉన్నాడంట. ఆ ధనవంతుని యొక్క గృహము దగ్గర ఒక వ్యక్తి ప్రతిరోజు కాపలా కాసేటువంటి వాడుగా ఉంటున్నాడంట. అయితే ఆ ధనవంతుడు ప్రతిరోజు తాను సంపాదించిన దానిని మరి ఖర్చు పెట్టేటువంటి వాడుగాను, లేకుంటే తన కార్యములన్నిటిని కూడా జరిగించేటువంటి వాడుగాను, ప్రతిరోజు ప్రతి కార్యములను బట్టి టెన్షన్తో తన జీవితం అంతా కూడా కొనసాగించేవాడు. ఫ్యామిలీ ఉంది, పిల్లలు ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ హృదయములో నెమ్మది అనేది అతని జీవితంలో చూడలేదు. ఎందుకంటే ప్రతి నిమిషం ప్రతి సమయము కూడా ధనము ధనము ధనమును గురించే ఆలోచించడం అతని అలవాటుగా మారిపోయింది. అయితే ప్రతిరోజు తన ఆ ప్రాకారము దగ్గర ఉన్నటువంటి ఆ గేటు దగ్గర కూర్చొని మరి కాపలా కాసేటువంటి ఆ దీన దరిద్రుడు ప్రభు నమ్ముకున్నాడంట. ప్రభు నమ్ముకున్న తర్వాత అతని హృదయములో ఎప్పుడు కూడా సంతోషం, నెమ్మది, ఆనందం అనేది కలుగుతూ ఉండే. అయితే రాత్రికాల సమయంలో అతడు ఏం చేసేవాడంటే దేవుని స్తుతించడం, దేవుని సన్నిధిని ఘనపరచడం, దేవునిని అతడు ఏం చేస్తున్నాడంటే పాడి పొగిడేటువంటి అనుభవం అనేది అతని జీవితంలో ఉండేను. ఒకరోజు రాత్రి మరి ధనవంతుడికి నిద్ర పట్టక అలా బాల్కనీ మీదకు వచ్చినప్పుడు ఈ రాత్రికాల సమయంలో కాపలా కాసేటువంటి వ్యక్తిని చూస్తూ ఉన్నాడు. ఇతనేమో ఆ కాపలా కాసేటువంటి వ్యక్తి చాలా సంతోషంగా, ఆనందంగా, నెమ్మదిగా ఉన్నాడు. కానీ ధనవంతుడుకు రాత్రికాల సమయంలో నిద్ర పట్టకపోవడం వలన ఆ మనిషిని పిలిచి ఇలా అడిగాడు, నీకు ఉండడానికి ఇల్లు లేదు, తినడానికి ఆయా సమయానికి ఏదో సంపాదించుకుని నీ కాలం గడుపుతూ ఉన్నావు, నీవు ఎలాగ సంతోషంగా ఉండగలవు అని చెప్పి అడిగినప్పుడు ఆ వ్యక్తి చెప్పిన మాట ఏమిటంటే, అయ్యా, నేను యేసు ప్రభువుని నమ్ముకున్నాను, ఆయనే నాకు సమస్తము, ఆయనే నాకు సంతోషము, ఆయనే నాకు నెమ్మది, ఆయనే నాకు విశ్రాంతి అని చెప్పి జవాబిచ్చినప్పుడు అప్పుడు అతని హృదయములు అనుకున్నాడంట ఆ ధనవంతుడు, ఇన్ని కోట్ల ఆస్తి డబ్బు ఉన్నది కానీ నెమ్మది లేదు, ఎప్పుడు ఎవరు వచ్చి కన్నం వేస్తారని అదే ఆ భయముతో బ్రతుకుతూ ఉన్నాడు. ఎప్పుడు ఇవన్నీ కూడా ఈ సమస్యలోని నాకు ఎలాగ విడుదల దొరుకుతుందని చెప్పి ఆ ధనవంతుడు అలాగా మదన పడడం ప్రారంభించాడు. హృదయంలో వేదనతో మరి కనబడుతూ వచ్చాడు. హృదయ అంతరంగములో భయము దిగులు కనబడుతూ వచ్చింది. ఒకవేళ నేను మరణిస్తే నేనేమైపోతాను అనే ఆలోచన ఆ సమయంలో మొదలైంది. వెంటనే తనకున్నటువంటి మరి ఆ డబ్బును చూడలేదు, కానీ తనకు హృదయములో ఉన్నటువంటి ఆ వేదనను బట్టి ప్రభువు దగ్గరకు రాగలిగాడు, ప్రభువును నమ్ముకున్నాడు. ఆ తరువాత అతడు కూడా రక్షణలోనికి వచ్చి ప్రభువు నామాన్ని ఘనపరిచేవాడుగా మారాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ధనవంతునికి ఒకవేళ ధనము ఆశ్రయ పట్టణముగాను, తన ఆస్తి ఒకవేళ ప్రాకారముగాను ఈ భూమి మీద ఉండవచ్చేమో, కానీ ధనవంతుడు దేవుని యొక్క రాజ్యములోనికి ప్రవేశించలేడని నిశ్చయముగా అని దేవుని వాక్యం మనకు బోధిస్తూ ఉన్నది. ధనవంతుడు దేవుని యొక్క రాజ్యములోనికి ప్రవేశించలేడు. అయితే ధనవంతులకు ఈ భూమి మీద ఏ విధముగా ఉంటుందంటే, ఒకవేళ సురక్షితమైనటువంటి ప్రాంతములో ఉండాలని చెప్పి అనుకుంటున్నప్పటికీ ఆ ధనవంతుడు ఉండలేడు. ఎందుకంటే ఎవరు ఏ సమయంలో వచ్చి ఏ విధముగా మరి బాధపరుస్తారు అని చెప్పే ఆలోచన ఉంటుంది. కానీ నీతిమంతులకి అలాంటి భయము ఉండదు, నీతిమంతులకి అటువంటి దిగులు ఉండదు. నీతిమంతులు ఎల్లప్పుడూ కూడా యెహోవా నామమును సురక్షితముగా వారు ఉంటారు. మీరు నేను దేవుని నామములో అది మనకు ఒక బలమైన దుర్గముగా కనబడుచు ఉన్నది. ఆ బలమైన దుర్గములోనికి మనము అందులోనికి ప్రవేశించి సురక్షితముగా మనం ఉండగలము. నీతిమంతులు ఎవరు? యేసు ప్రభు రక్తము చేత కడగబడిన వారు, యేసు ప్రభు యొక్క రక్తము చేత విమోచింపబడిన వారు, యేసు ప్రభు యొక్క రక్తము చేత పాప క్షమాపణ పొందినవా ప్రతి ఒక్కరము కూడా నీతిమంతులమై ఉన్నాం. మనకు నీతిమంతులుగా ఈ భూమి మీద బ్రతుకుతున్నటువంటి మనందరి జీవితాలలో దేవుని యొక్క నామములో మనకు సురక్షితం అనేది ఉంటున్నది. నా ప్రియ దేవుని జనాంగమా, ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మాటలలో యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా ఉండును. మనము నీతిమంతులముగా బ్రతకాలి. నీతి యావత్తును మనము జరిగించడానికి ఈ మార్గములోనికి మనము రాగలిగాం. బాప్తిస్మము మనం తీసుకునేటప్పుడు నీతి యావత్తు మనలో జరిగించబడాలని యేసు ప్రభు వారు ఏ విధముగా మాదిరిని ఉంచాడో అలాగే ప్రతి దేవుని యొక్క బిడ్డలందరూ కూడా నీతి యావత్తును జరిగించేటువంటి వారముగాను, నీతిమంతులముగా మనము ఉండాలి. మరి నీతిమంతులకు ఈ భూమి మీద దేవుని యొక్క నామములో మాత్రమే సురక్షితం అనేది కనబడుచు ఉన్నది. దేవుని యొక్క నామము అనేది ఒక బలమైన దుర్గము. బలమైన దుర్గముగా ఉన్నటువంటి ఆ ఆశ్రయము పురములోనికి లేకుంటే ఆశ్రయ పట్టణములోనికి మనం వెళ్ళేటప్పుడు నిశ్చయముగా మనము కాపాడబడేవారముగా ఉంటున్నాము. యెషయా గ్రంథము మరి యాభైవ అధ్యాయము పదో వచనములో మనము గమనించినట్లయితే, యెషయా గ్రంథము యాభైవ అధ్యాయము పదో వచనములో, మీలో యెహోవాకు భయపడి ఆయన సేవకును మాట వినువాడెవడు? వెలుగు లేకయే చీకటిలో నడుచువాడు యెహోవా నామమును ఆశ్రయించి తన దేవుని నమ్ముకొనవలెను. ఈ మాసములో మనం ఏ విధముగా దేవుణ్ణి నమ్మాం? ఈ మాసములో దేవుని నమ్మినటువంటి ఆలో ఆ స్వభావం మనకు కలిగి ఉన్నామా? ఎంతమంది దేవుని నామమును నమ్మిన వారముగా ఉంటున్నాం? ఏదో నామకార్థమైనటువంటి జీవితం చేయడానికో లేకుంటే కాలక్షేపాని కొరకు ప్రభువు నమ్మేది కాదు. ఏదో ఆశించి ఈ మార్గములోనికి వచ్చేది కాదు. మనం మనం ఆశించిందల్లా కూడా పరలోక రాజ్యములోనికి మనం వెళ్ళడానికి ఈ మార్గములోనికి మనం రాగలిగాం. దేవుని నమ్ముకోవడానికి ఉద్దేశం ఏమిటంటే, ఈ లోకములో ఒక దినమందు అన్నిటినీ సమస్తమును విడిచిపెట్టి మనము వెళ్ళేవారమై ఉన్నాం. ప్రసంగి గ్రంథములో మనం గమనించినట్లయితే మనుష్యుడు తిరిగి మంటికి చేరేటువంటి వాడుగా ఉంటున్నాడు. నా ప్రియ దేవుని ప్రజలారా, ఈ మాసము యొక్క ఆఖరిలో ఈ వర్తమానముల ద్వారా ఈ రాత్రి వేళ ఒకవేళ నీ ప్రాణమును కోల్పోతే నీ నిత్యము ఎక్కడ గడపగలవు అనే ఆలోచన ఈ రాత్రి చేసుకునుము. మనమందరము కూడా నీతిమంతులముగా బ్రతకాలి. నీతి యావత్తు మన జీవితాలలో జరిగించాలని దేవుడు మనకు బోధిస్తూ ఉన్నాడు. మరి చాలామంది సమాజంలో మనం గమనిస్తూ ఉన్నాము కదా, నీతిని విడిచిపెడుతున్నారు, నీతి మార్గములను విడిచిపెడుతున్నారు, దుష్ట కార్యములను దుష్ట మార్గములను వెంటాడి ప్రయాసపడేవారుగా ఉంటున్నారే కానీ నీతి క్రియలను జరిగించలేనటువంటి ఒక తరం అనేది ఈ భూమి మీద లెగుస్తూ ఉన్నది. నా ప్రియ దేవుని ప్రజలారా, దేవుని వాక్యము ఇలా మనకు ఆదరించే మాటలు ఏమిటంటే, నీతిమంతునికి యెహోవా నామము బలమైన దుర్గము. మరి నూతన మాసములో దేవుని యొక్క నామము మనకొక ఆశ్రయముగాను, దేవుని యొక్క నామము బలమైన దుర్గముగాను ఉండాలని మనమందరము కూడా దేవుని సన్నిధిలో మరి ఏకీభవించి హృదయ అంతరంగములో మరి ఆ దేవుని ఆ దేవుని సన్నిధిని మనం ఘనపరిచే వారముగా ఉంటూ, మరి ధనము అనేది మనకు ఎంతవరకు అవసరమో అంతవరకే మనము దానిని ఉపయోగించుకోవాలి. ధనవంతులుగా మనం మారాలని ప్రయాసపడినట్లయితే ఒక దినమందు అది మనలను బానిసలుగా చేసుకుంటుంది. నా ప్రియ దేవుని బిడలారా, వాక్యములో ఇలాగ బోధించుచు ఉన్న మాటలు ఏమిటంటే, ధనము కొరకు మనం ఎక్కడైతే ఎక్కువగా ప్రయాసపడతామో అది రెక్కలు కట్టుకొని ఎగిరిపోవును అని చెప్పి వాక్యము సెలవిస్తూ ఉన్నది కదా. మరి ధనవంతులు దేవుని రాజ్యములోనికి ప్రవేశించలేరు. మనకెంతవరకు దేవుడు ధనమును మనకి ఏదైతే అవసరమైనదో ఆ సమస్త అవసరతలను ప్రభువు మూలముగా మనకు తీర్చబడును గాక. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, మరి ఈ సమయములో ప్రభువా ఈ విధముగా మీ సన్నిధిలో పాలు పొందడానికి దేవా మీరు మాకు అనుగ్రహించిన ఈ మంచి సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ మాసం యొక్క ఆఖరిలో ప్రభువా మేమందరము కూడా పాలు పొంది ఉన్నాము. తండ్రి, రాబోయే నూతన మాసములు నూతన ఆశీర్వాదముల చేత మమ్మల్ని నింపండి. నీతిమంతునికి దేవా ఈ లోకములో యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి ప్రవేశించి సురక్షితముగా ఉండునని చెప్పారు. అవును ప్రభువా, ప్రతి క్రైస్తవునికి ఈ లోకములో సురక్షితమైన ప్రాంతము ఏదీ లేదు తండ్రి. సురక్షితమైన ప్రాంతము ఒకటి ఉన్నదన్నట్లయితే అది మీ నామము తప్ప ఈ లోకములో వేరే ఆశ్రయం అనేది లేదు. మేము నీతిమంతులముగా బ్రతుకుచు మీ నామములో ప్రభువా నాదా ఆ దుర్గములోనికి, ఆ బలమైన దుర్గములోనికి మేమందరము కూడా ప్రవేశించడానికి సహాయం చేయండి. రాబోయే నూతన మాసములో ప్రభువా నూతన ఆశీర్వాదముల చేత ప్రతి కుటుంబాన్ని నింపండి తండ్రి. నూతన మాసములో మమ్మలను సురక్షితముగా నడిపించండి. బలమైన దుర్గముగా మీరు మాకు ఉండండి. శత్రువులు ప్రభువా మా మీద దాడి చేయకుండానట్లు ప్రభువా ప్రతి ఒక్కరిని కూడా ప్రభువా నాదా ఈ రాత్రి వేళ మీరు కాపాడి నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాం. మరి ముఖ్యముగా ప్రభువా నూతన మాసములో తండ్రి ఎండ దెబ్బలు తగలకుండా ప్రతి కుటుంబాన్ని మీరు కాపాడండి. దేశమును పరిపాలిస్తున్నటువంటి అధినాయకులనందరినీ కూడా మీ హస్తములు అప్పగిస్తూ ఉన్నాం. మీ జ్ఞానము చేత నింపండి, మీ కృప చేత నింపండి దేవా. ప్రతి ఒక్కరిని కూడా నాదా మీరు కాపాడమని ప్రార్థిస్తూ ఉన్నాం. మరి ముఖ్యముగా ఈ సమయంలో ప్రభువా విన్న వాక్యానుసారముగా ప్రతి ఒక్కరి జీవితాలు కట్టబడినట్లుగా సహాయం చేయండి దేవా. మా ప్రతి అవసరతలు క్రీస్తు యేసునందు ప్రభువా తీర్చబడినట్లుగా మేము ప్రార్థిస్తూ ఉన్నాం. మాకు ధనము ఎంత అవసరమో అంతవరకే మాకు దయచేయండి. అధిగమించి ప్రభువా ఈ లోకములో ఆ ధనము మమ్మలను బానిసలుగా చేయకుండా తండ్రి, మీకు మేము దాసులంగా ఉండడానికి సహాయం చేయండి. మిమ్మలను ఘనపరచు వారముగాను, మిమ్మలను స్తుతించు వారముగాను, మిమ్మలను మహిమపరచు వారముగాను ప్రభువా మమ్మలను నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాం. మాకు నెమ్మదిని, సమాధానమును, ఆనందమును కలుగు చేయండి. స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు మీరే పొందుకోమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. సమస్త జ్ఞానములకు మించిన దేవుని యొక్క సమాధానం మనందరికీ తోడయుండును గాక. Praise the Lord.